Hello friends, welcome to crime watch with Harshavardhan. Kukatpally లోని సంగీత నగర్లో 6వ తరగతి చదువుతున్న 10 సంవత్సరాల బాలిక సహస్రాణి దారుణ హత్యకు గురైన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఈ హత్య జరిగి 2 రోజులవుతున్నా హంతకుడు ఎవరు అన్నది పోలీసులు ఇంకా తేల్చుకోలేకపోతున్నారు. ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. సోమవారం రోజు ఈ హత్య జరిగింది. హత్య జరిగిన వెంటనే నాకు తెలిసింది. కానీ హంతకుడు ఎవరు, హత్య గల మోటివ్ ఏంటి అనేది తెలిసిన తర్వాత పూర్తి స్థాయిలో వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పటి వరకు హంతకుడు ఎవరన్నది ఒక మిస్టరీలా మారిపోయింది. Kukatpally లోని సంగీత నగర్లో ఉన్న G+2 ఇంట్లో పెంట్ హౌస్లో రేణుక, కృష్ణ దంపతులు ఉండేవారు. వీళ్ళకి ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు పేరు సహస్రాణి, కేంద్రీయ విద్యాలయంలో 6వ తరగతి చదువుతోంది. కొడుకు స్కూల్లో చదువుతున్నాడు. కృష్ణ బైక్ మెకానిక్గా పనిచేస్తున్నాడు. రేణుక ఒక ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. ఈ సోమవారం అంటే ఆగస్టు 18వ తారీఖు కేంద్రీయ విద్యాలయానికి హాలిడే కావడంతో ఈ బాలిక స్కూల్కి వెళ్ళలేదు. తమ్ముడు స్కూల్కి వెళ్ళాడు. తమ్ముడికి లంచ్ బాక్స్ నేను తీసుకెళ్తాను నాన్న అని చెప్పడంతో తల్లిదండ్రులు ఇద్దరు తమ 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 పనుల నిమిత్తం బయటికి వెళ్ళిపోయారు. స్కూల్ నుంచి తండ్రి కృష్ణకి కాల్ వచ్చింది. మీ కొడుక్కి లంచ్ బాక్స్ ఎందుకు పంపించలేదంటే, ఇదేంటి తన కూతురు లంచ్ బాక్స్ తీసుకెళ్తాను కదా, ఎందుకు తీసుకెళ్లేదని 12:30 గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చాడు. ఇంటి తలుపు, మెయిన్ తలుపు గొళ్ళెం పెట్టింది. గొళ్ళెం తీసి లోపలికి వెళ్ళిన కృష్ణ దిగ్భ్రాంతికి, షాక్కి గురాడు. ఎందుకంటే మంచం పైన తన కూతురు రక్తపు మడుగులో శవంగా పడుంది. వెంటనే పోలీసులు సమాచారం అందించాడు. పోలీసులు 1:10-15 నిమిషాల ప్రాంతంలో ఇంటికి చేరుకున్నారు. ఈ వార్త దావానంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్యాపించింది. పెద్ద ఎత్తున జనాలు గుమికూడారు. ఎందుకంటే పట్ట పగలు ఒక 10 సంవత్సరాల బాలిక దారుణ హత్యకు గురి కావడం నిజంగా దిగ్భ్రాంతికరం, ఆందోళనకరమైన షాకింగ్ విషయం. పోలీసులు వచ్చారు. పోలీసులతో పాటు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది. పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించారు. బాలిక ఒంటి మీద దాదాపుగా 20 చోట్ల కత్తిపోట్లు గాయాలున్నాయి. మెడ మీద ఎక్కువగా గాయాలున్నాయి, పొట్టలో గాయాలున్నాయి. క్లూస్ టీమ్ సంఘటనా స్థలంలో ఉన్న వేలిముద్రలు, మిగతా సాక్ష్యాలు ఇవన్నీ సేకరించారు. వాటన్నిటిని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి తరలించారు. బాలిక డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి, గాంధీ ఆసుపత్రికి తరలించారు. డాగ్ స్క్వాడ్ వచ్చింది. పోలీసు జాగలాలు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే సంచరించాయి. పోలీసులు హత్య కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ తల్లిదండ్రులు తమ ముద్దుల కూతురు దారుణ హత్యకు గురికావడంతో విపరీతంగా రోధిస్తున్నారు. వాళ్ళ శోకానికి అంతులే లేదు. అయినా సరే పోలీసులు తల్లిదండ్రుల్ని మీకెవరైనా శత్రువులు ఉన్నారని అడిగితే తమకెవరూ శత్రువులు లేరని చెప్పారు. సరే, పోలీసులు కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మరి ఇంత దారుణంగా ఒక 10 సంవత్సరాల బాలికని ఎవరు హత్య చేశారు? అంత కోపము, పగ, కసి ఎవరికుంది? పోలీసులు సీసీ కెమెరాలన్నీ పరిశీలించడం మొదలుపెట్టారు. కానీ దురదృష్టవశాత్తు ఆ ఇంట్లో సీసీ కెమెరాలు లేవు. దాంతో చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు అవన్నీ పరిశీలించడం మొదలుపెట్టారు. కొంతమంది అనుమానితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరుసటి రోజు అంటే మంగళవారం రోజు అదే ఇంట్లో సెకండ్ ఫ్లోర్లో అద్దెకు ఉంటున్న సంజయ్ అన్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. సంజయ్ ఒడిస్సా ప్రాంతానికి చెందిన వారని సోషల్ మీడియా వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఒడిస్సా బార్డర్లోనే ఒక తెలుగు ప్రాంతానికి చెందినవాడే ఉండొచ్చు. ఈ సంజయ్ భార్య పేరు సరస్వతి. సంజయ్ కూడా ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. దాదాపుగా హత్య గురైన బాలిక వయస్సే వాళ్ళదే. సంజయ్ని పోలీసులు ఒక అనుమానితుడిగా అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే హత్య జరిగినప్పుడు సంజయ్ ఇంట్లోనే ఉన్నాడు. పోలీసులు సంజయ్ని అనుమానితుడిగానే ప్రస్తుతానికి ఇంకా భావిస్తున్నారు. ఇంటరాగేషన్ అది చేస్తున్నారు. సంజయ్ని అదుపులోకి తీసుకుని దాదాపు 24 గంటల పైనే అయిపోయింది. కానీ సంజయే హంతకుడని పోలీసులు ఇంతవరకు అఫీషియల్గా ప్రకటించలేదు. సంజయ్ చేతికి తాయెత్తులు అవి కట్టుకుంటే ఎందుకు కట్టుకున్నాను అడిగితే నేను ఆరోగ్యం బాగలేదు అందుకే కట్టుకున్నానని చెప్పాడు. కానీ కొన్ని మీడియా, సోషల్ మీడియాలు, కొంతమంది యూట్యూబర్సు ఈ సంజయ్ అన్న వ్యక్తి తన భార్య అనారోగ్యానికి గురైంది, తన భార్య అనారోగ్యానికి గురవడానికి కారణం పైన ఉంటున్న ఈ రేణుక కృష్ణ దంపతులని కోపము పగ పెంచుకొని ఆ బాలికని దారుణంగా హత్య చేశాడని కొంతమంది చెప్తున్నారు. కానీ ఇందులో ఏమాత్రం నిజం లేదు. పోలీసులు అఫీషియల్గా ఇదేమీ వెల్లడించలేదు. పైగా కొంతమంది యూట్యూబర్ సన్నాసులు ఇందులో క్షుద్ర పూజలు లేదా నరబలి లాంటివి జరిగాయి. ఎందుకంటే ఈ వ్యక్తి సంజయ్ అనే వ్యక్తి ఒడిశా ప్రాంతానికి చెందినవాడు కావడంతో క్షుద్ర పూజలు నరబలి జరుగుతాయని ఒక దిక్కుమాలిన దరిద్రపు అబద్ధాలు అవి ప్రచారం చేస్తున్నారు. కానీ ఇందులో క్షుద్ర పూజలు నరబలి ఉన్నాయని పోలీసులు కూడా ఎటువంటి అఫీషియల్గా ఏమీ ప్రకటనలు చేయలేదు. కాబట్టి ఇవన్నీ అబద్ధాలే. మరి పోలీసులు అదుపులో ఉన్న ఈ సంజయ్ నిందితుడా అంటే హంతకుడా అంటే ఇప్పటివరకు అఫీషియల్గా అటువంటి ప్రకటన ఏమీ వెలువడలేదు. పైగా ఈ సంజయ్కి ఆ ఇంట్లో అద్దెకు ఉంటున్నవారు లేకపోతే ఇంటి ఓనర్సు, చుట్టుపక్కల ఉన్న ఇరుగు పొరుగు వారు వీళ్ళందరూ క్లీన్ చిట్ ఇస్తున్నారు. ఎందుకంటే ఈ సంజయ్ అనే వ్యక్తి ఆ ఏరియాలోనే దాదాపు 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. ఈ ఇంట్లో 5 సంవత్సరాల నుంచి అద్దెకుంటున్నాడు. హత్యకు గురైన బాలిక తల్లిదండ్రులు కృష్ణ, రేణుక దంపతులు ఆ ఇంట్లో 3 సంవత్సరాల నుంచి అద్దెకుంటున్నారు. మరి క్లీన్ చిట్ ఇస్తున్నారు. పోలీసులు కూడా అతనే హంతకుడని ఇంతవరకు ప్రకటించలేదు. ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతుంది. పోలీసులు సంఘటనా స్థలంలో సేకరించిన వేలిముద్రలతో ఈ సంజయ్ అన్న అనుమానితుడి వేలిముద్రల్ని సరిపోల్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా రిపోర్ట్ రావాల్సి ఉంది. అలాగే అనుమానితుడైన ఈ సంజయ్ ఫోన్ని అదుపులోకి తీసుకున్నారు, స్వాధీనం చేసుకున్నారు. అతని కాల్ డేటా, CDR మొత్తం అంతా పరిశీలిస్తున్నారు. అలాగే మరికొంతమందిని అదుపులోకి తీసుకుని వాళ్ళని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి హత్య చేసింది ఎవరు? పోలీసులు ప్రాథమికంగా ఫోర్స్బుల్ ఎంట్రీ లేదు అంటే ఇది తెలిసిన వారి పనే. ఒకవేళ ఎవరైనా బయట వ్యక్తులు దొంగతనానికి వస్తే మరి దొంగతనం జరగలేదు, కాబట్టి తెలిసిన వ్యక్తులే ఈ హత్య చేశారని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. కానీ ఆ తెలిసిన వ్యక్తులు ఎవరు? దురదృష్టవశాత్తు ఆ ఇంట్లో సీసీ కెమెరాలు, పైగా ఇంటి ఓనర్లు సంఘటన జరిగినప్పుడు, హత్య జరిగినప్పుడు వాళ్ళు కూడా బయటికి వెళ్ళారు. తల్లిదండ్రులు ఏమో ఇంట్లో లేరు, బాలిక ఒంటరిగా ఉంది. మరి ఈ విషయాలన్నీ ఎవరో తెలుసుకుని తెలిసిన వారే ఎవ్వరూ లేరు అని భావించి వచ్చి అంత దారుణంగా హత్య చేశారని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. కానీ ఆ తెలిసిన వారు ఎవరు అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్ అయిపోయింది, ఒక మిస్టరీగా మారింది. ప్రస్తుతానికి అదే ఇంట్లో సెకండ్ ఫ్లోర్లో అద్దెకుంటున్న ఈ సంజయ్ని అనుమానిస్తున్నారు. కానీ అతడే హంతకుడని పోలీసులు ఇంతవరకు అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు. ఆ బాలిక అంత్యక్రియలు కూడా నిన్న జరిగిపోయాయి. ప్రాథమికంగా తల్లిదండ్రుల్ని ప్రశ్నించారు. తల్లిదండ్రులు ఏమో శోక సముద్రంలో ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో తల్లిదండ్రులు ఇంకా విచారించలేదు. ఇప్పుడిప్పుడే తల్లిదండ్రులు కోలుకుంటున్నారు. పోలీసులు తల్లిదండ్రులు ఇద్దరిని విచారిస్తున్నారు. తమకెవరూ శత్రువులు లేరని చెప్పారు. కానీ ఇప్పుడు తేరుకున్న తర్వాత బహుశా శత్రువులు ఏవైనా ఇరుగు పొరుగు వారితో కావచ్చు, బంధువులతో, స్నేహితులతో ఏమైనా గొడవలు ఉన్నాయా? ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న గొడవలే పెద్ద పెద్ద నేరాలకి దారితీసే ఉదంతాలు గతంలో ఎన్నో జరిగాయి. కాబట్టి బహుశా ఈ తల్లిదండ్రులు చెప్పే దాన్ని బట్టి పోలీసులు హంతకుడు ఎవరని గుర్తిస్తారు. ముఖ్యంగా తండ్రిని పోలీసులు విచారిస్తున్నారు. ఎందుకంటే తండ్రే హత్య జరిగిన తర్వాత ఫస్ట్ టైం చూశాడు. చూసిన తర్వాత తండ్రే పోలీసులకి సమాచారం ఇచ్చాడు కాబట్టి తండ్రిని పోలీసులు విచారిస్తున్నారు. అలాగే పోలీసులు కూడా సకాలంలోనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. తండ్రి కృష్ణ కాల్ చేసిన వెంటనే పోలీసులు హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వేలి ముద్రలు కావచ్చు, మరికొన్ని సాక్ష్యాలు ఇవన్నీ సేకరించడం నిజంగా ఒక శుభ పరిణామమే. కాకపోతే రిపోర్ట్స్ ఇంకా రావాలి. అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా పూర్తి స్థాయిలో ఇంకా రాలేదు. ప్రాథమికంగా వచ్చిన పోస్ట్ మార్టం రిపోర్టులో ఆ బాలిక మెడపైన దాదాపు 10 నుంచి 14 కత్తిపోటు గాయాలు, పొట్ట మీద గాయాలున్నాయి. మొత్తం దాదాపు 20 చోట్ల 20 సార్లు కత్తితో పొడిచినట్టు. అంటే కత్తితో అంటే పెద్ద కత్తి కూడా కాదు, పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఒక చిన్న కత్తి లాంటిది, లేదా స్క్రూ డ్రైవర్, బహుశా స్క్రూ డ్రైవర్ లాంటిది కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ స్క్రూ డ్రైవర్ అంటే మళ్ళీ అనుమానాలు వేరే విధంగా వెళ్తున్నాయి. ఎనీవేస్ అవన్నీ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో బయటపడతాయి. చిన్న పదునైన ఆయుధంతో మెడపైన గాయాలవి చేశారు. బహుశా ఆ బాలిక అరవకుండా ఉండడం కోసం ఆ మెడ మీద అనేక సార్లు కత్తితో ఆ చిన్న పదునైన ఆయుధంతో పొడిచి ఆ తర్వాత పొట్ట మీద పొడిచుండొచ్చు. మరి ఆ బాలిక కొద్దిగా సంఘర్షణ పడినట్టు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు, పెనుగులాడిందన్నట్టుగా గుర్తించారు. ఆ బాలిక మీద అత్యాచారం కూడా జరగలేదని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. బాలికకు సంబంధించిన స్వాబ్ కూడా డిపార్ట్మెంట్కి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. ఆ రిపోర్ట్ కూడా రావాల్సి ఉంది. మరి ఎవరు ఈ హత్య చేశారు? అంత కోపము, కసి, పగ ఎవరికుంది? పోస్ట్ మార్టం ప్రాథమిక నివేదిక ప్రకారం హత్య ఉదయం 9:30 నుంచి 10:30 11 గంటల మధ్యలో జరిగింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే పట్ట పగలు Kukatpally లాంటి ఒక జనసమర్థమైన ఏరియాలో అంత దారుణమైన హత్య జరగడం నిజంగా ఆలోచించాల్సిన విషయం. చుట్టుపక్కల వారు కావచ్చు, వీళ్ళందరూ భయాందోళనకు గురవుతున్నారు. ఎనీవేస్, ముఖ్యంగా కొంతమంది మీడియా, సోషల్ మీడియా చెందినవారు ఈ హత్యలో క్షుద్ర పూజలు లేదా నరబలి లాంటిది ఉన్నాయని ఒక తప్పుడు కథనాలు ఇస్తున్నారు. శవం మీద పేలాలు ఏరుకునే టైప్లో కొంతమంది అటు విధంగా ప్రచారం చేస్తూ ఉంటారు. వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కోసం ఇలా సెన్సేషనల్ కథనాలు ఇస్తూ ఉంటారు. అటువంటివి ఏమీ నమ్మద్దు. పోలీసులు అఫీషియల్గా ఇటువంటిది ఏమీ డిక్లేర్ చేయలేదు కాబట్టి అటువంటిది ఏమీ లేదు. ఈ కేసులో హంతకుడు ఎవరనేది తెలిసిన తర్వాత, మోటివ్ ఏంటనేది తెలిసిన తర్వాత, పోలీసులు అఫీషియల్గా డిక్లేర్ చేసిన తర్వాత దానికి సంబంధించిన అప్డేట్స్ మీకు తప్పకుండా తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ హత్య కేసు ద్వారా మనం తెలుసుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే సీసీ కెమెరాలు చాలా అత్యవసరం. ఈ ఇంట్లో సీసీ కెమెరాలు ఎందుకు పెట్టించలేదని ఇంటి ఓనర్ని అడిగితే ఇల్లు కట్టించడానికి చాలా ఖర్చు అయిపోయింది, అప్పులు ఉన్నాయని చెప్పాడు. సరే, ఇప్పుడు సీసీ కెమెరాలు తప్పకుండా పెట్టించుకుంటాడు, కానీ చేతులు గాలక ఆకులు పట్టుకున్న చందంగా అవుతుంది. అయినా సరే ప్రతి ఒక్కరూ, అది ఇండివిజువల్ హౌస్ అయినా, G+1 అయినా, 2 అయినా, 3 అయినా, అపార్ట్మెంట్స్ అయినా సీసీ కెమెరాలు అనేది కంపల్సరీ. అదేవిధంగా మీ వీధిలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. నగరపాలక సంస్థని అడగండి, డిమాండ్ చేయండి. లేదా ప్రతి కాలనీకి ఒక సొసైటీ ఉంటుంది, ఆ సొసైటీ ద్వారా మీరే చందాలన్నా వేసుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో బతుకుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిందే. ఈ కేసులో కూడా ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిందే. బయట వ్యక్తుల్ని అనుమానించాలి, అయిన వాళ్ళని అనుమానించాలి, బంధువుల్ని అనుమానించాలి. నేను నా ప్రతి వీడియోలో దాదాపుగా చెప్తూనే ఉంటాను, క్రైమ్లో ప్రతి బంధాన్ని, బంధుత్వాన్ని అనుమానించాల్సిందే. ఇక్కడ ఎవరు ఏంటి అన్నది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. చివరిగా నేను ఈ వీడియో చేస్తున్న టైంకి ఇంకా హంతకుడు ఎవరనేది పోలీస్ డిపార్ట్మెంట్ అనౌన్స్ చేయలేదు. బహుశా ఈరోజు సాయంత్రం లేదా రేపటికల్లా పోలీసులు ఈ కేసుని ఛేదిస్తారు, సాల్వ్ చేస్తారని మనమందరం భావిద్దాం. హంతకుడికి కఠిన శిక్ష పడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. కానీ హంతకుడు ఎవరు అన్నది తేలాలి కదా. ఈ కేసులో మొత్తానికి ఒక సెన్సేషనల్ నిజం బయటపడుతుందని నాకెందుకు అనిపిస్తుంది. ఎనీవేస్, పోలీసులు చెప్పిన తర్వాత అది ఏంటన్నది మీకు తప్పకుండా తెలియజేస్తాను. మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన crime స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా, చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.